రంగురంగుల పూలతో ఫ్లవర్ బొకేస్ తయారు చేస్తారు కదండి, అలాగా ఈ కుండీలో మొక్కలు అనమాట. అంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని మొక్కలు కటింగ్స్ ఇచ్చారండి. ఇస్తే అవన్నీ కూడా కటింగ్స్ అలా పెట్టేశా. ఆ కటింగ్స్ నుంచే చక్కగా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విరబూస్తూ ఆ ఇప్పుడైతే ఈ వేళ అయితే మొత్తం నాలుగు రకాల పూలండి. ఇక్కడ చైనీస్ వైలెట్, నా దగ్గర లైట్ షేడ్ ఉంది, ఈ డార్క్ షేడ్ బాగుంది కదా అని తీసుకొచ్చానమాట. అలాగే ఇక్కడ మెక్సికన్ బటర్ఫ్లై ప్లాంట్ అటండి, చిట్టి చిట్టి బటర్ఫ్లైస్ లాగా భలే ఉన్నాయి. అలాగే గెలార్డియా, ఇదొక షేడు, అంటే ఇది కొంచెం ముందుగా పూసిందండి, ఇది ఎల్లో షేడు. ఇక్కడ డార్క్ రెడ్ భలే ఉంది కదండి. ఇక్కడ ఇంకొకటి ఏదో పూయడానికి రెడీగా ఉంది, మరి ఇదేంటో చూడాలి, పూస్తేనే కానీ నాకు తెలియదు. వీటితో పాటు బంతి, ఈ బంతి మొక్క ఉంది కదా అని చెప్పేసి దీంట్లో వేశానమాట. అది వేశాక ఈ మిగిలినవన్నీ వచ్చి చేరినాయండి. ఆ బంతిని డామినేట్ చేసేస్తూ ఇవి చక్కగా పెరిగిపోవడం, పెరిగిపోయి పూతలు కూడా మొదలైపోవడంతో ఇక్కడ ఏరియాకి వచ్చామంటే ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి. ఇక్కడ రకరకాల పూల మొక్కలు ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటు కొత్తగా విచ్చుకుంటున్న ఈ పూలు భలే ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా ఈజీగాను పెంచుకోవచ్చు, అలాగే ఎక్కువ కాలం కూడా ఉండే మొక్కలండి. ఒకసారి వేసాము అంటే మన ఈ బంతి మొక్కల్లాగా వీటిలాగా సీజనల్ కాదనమాట. మొత్తానికి రంగురంగుల్లో ఒకటే కుండీలో విచ్చుకున్న ఈ పూలు భలే ఉన్నాయి కదండి.